సంసారం ఒక సాగరం పార్ట్ 47 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. జగపతికి నిద్ర పట్టడం లేదు. ఎందుకు? జాహ్నవి మామూలుగా వెళ్ళింది అనిపించలేదు. జాహ్నవి కొత్తగా ప్రవర్తించింది. నిన్న ఎప్పుడూ అలా లేదు. పెళ్ళయ్యి ఎన్నేళ్ళైనా కూడా ఆ ముఖం మీద నవ్వు చెక్కు చెదరలేదు. కానీ నిన్న తన ఊరు వెళ్ళేటప్పుడు ఆమె ముఖంలో నవ్వేమీ కనిపించలేదు. తెచ్చిపెట్టుకున్న నవ్వు కనిపించింది. ఒకవేళ మామూలుగా వెళ్ళిందా, ఏదైనా కారణముందా అర్థం కాలేదు జగపతికి. 4 గంటలకు బెంగళూరు చేరుకున్నారు యువరాజ్ జాహ్నవి. యువరాజ్కి తన ఫ్రెండ్ రూమ్కి తీసుకెళ్లాడు. వాళ్ళ అమ్మను ముందే ఫోన్ చేసి అన్నీ చెప్పాడు. వాళ్ళ ఫ్రెండ్ సూర్య రండి అమ్మ అంటూ ఆహ్వానించాడు. ఏడ్చిన కళ్ళు ఉబ్బిపోయి ఉన్నాయి జాహ్నవికి. అమ్మ ఎందుకు అలా ఉంది మీ ముఖం అన్నాడు యువరాజ్ జాహ్నవి వైపు చూస్తూ. ఏమీ లేదు, తలనొప్పి వచ్చింది నాన్న అంటున్న తల్లి వైపు పసిబిడ్డను చూసినట్టు చూశాడు యువరాజ్. ఆమె చెప్పిన విధానం అలాగే అనిపించింది. అమ్మ మీరు ఏ టాబ్లెట్ వాడతారు ఇలాంటప్పుడు? ఉదయాన్నే ఏదైనా బిళ్ళ వేసుకుంటారా అన్నాడు యువరాజ్. ఏదో గులాబీ టాబ్లెట్ వేస్తారు డాడీ. కాదు పసుపు రంగు అనుకుంటా అంటున్న తల్లి వైపు ఆశ్చర్యంగా చూశాడు యువరాజ్. మీరు వేసుకునే టాబ్లెట్ మీకు తెలియదా మమ్మీ అన్నాడు యువరాజ్. నాకేం తెలుసు, డాడీ వేస్తారని. అయినా నీకు తెలీదా? నువ్వు తెలుసుకోవాలిగా, చదువుకున్నావుగా అన్నది చిరుకోపంగా చూస్తూ Jahnavi. Okay mummy, okay okay అనుకుంటూ డాడీకి ఫోన్ చేద్దామనేలోపే జగపతి ఫోన్ చేశాడు. మమ్మీకి ఫోన్ 2 సార్లు చేశాను, ఫోన్ లిఫ్ట్ చేయలేదు, ఉదయాన్నే టాబ్లెట్ వేసుకోవాలి అంటూ జాహ్నవి వేసుకునే టాబ్లెట్లను చెప్పారు జగపతి. యువరాజ్ అమ్మ అక్కడ లేదా అన్నాడు జగపతి. ఇక్కడే ఉంది డాడీ, ఇస్తున్నాను ఫోన్ అన్నాడు యువరాజ్. నేను వాష్రూమ్కి వెళ్ళాలి అని చెప్పింది జాహ్నవి తలదించుకొని. లోపలికి వెళ్ళిపోయింది జాహ్నవి. అమ్మ బాత్రూమ్కి వెళ్ళింది నాన్న అన్నాడు యువరాజ్. నీ మాట వినకుండా నేను ఎలా ఉంటాను జాహ్నవి, ఎంతో ఆందోళనగా ఉన్నాడు జగపతి. జాహ్నవి బయటకొచ్చి టాబ్లెట్ వేసుకుంది. నాన్నగారి సమయంలో కాఫీ తాగుతారు, చక్కెర వేసుకోవడం లేదు, షుగర్ లెస్ పౌడర్ వేస్తున్నాను, అత్తకు చెప్పరాదు యువరాజ్ అన్నది జాహ్నవి. నాన్నగారు ఇందాకడ మీతో మాట్లాడాలని అడిగారమ్మా అంటున్న యువరాజ్ మాట విని మాట్లాడుతాను, కాసేపు నడవాల్సి ఉంటాను అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది జాహ్నవి. అక్కడ ఉన్న సోఫాలో పడుకుంది జాహ్నవి. ఏం చేస్తున్నారండి మీరు? మీరు లేకుండా నేను ఉండలేను. కాఫీ తాగారా? రోజు ఉదయాన్నే లేవడమే. జాహ్నవి ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని కళ్ళు తెరుస్తారు జగపతి. ఆ ముఖాన్ని చూస్తే అమ్మయ్య ఇక ఈ రోజంతా ఆనందమే అంటూ నవ్వుతారు అని ఆలోచిస్తూ ఉంది జాహ్నవి. నడుం బాగా నొప్పిగా ఉంది జాహ్నవికి. అలా నొప్పి వచ్చినప్పటి నుండి తనకు ఆయన వెంట రాసి వేడి నీళ్లు కాపెడతారు అని భర్తను తలుచుకొని బాధపడింది జాహ్నవి. నడుం పట్టుకొని జగపతి పైకి లేచి అక్కడున్న జాహ్నవి ఫోటో చూశాడు. అది ఒక ఆర్టిస్ట్తో పెయింటింగ్ వేయించాడు. పిల్లలు చిన్నప్పుడు జాహ్నవి చాలా ముద్దుగా ఉంది ఆ పెయింటింగ్లో. జాహ్నవి ఫోటో మీద చెయ్యి పెట్టి త్వరగా రావాలి నువ్వు, లేకుంటే నేను వచ్చేస్తాను అంటున్నాడు జగపతి. మంచం మీద పడుకున్న జాహ్నవికి కళ్ళ ముందు తన తండ్రి కాంతారావు కనిపించారు. తన తండ్రి చేసిన దారుణం వల్ల అతని తల్లి తన తల్లి చనిపోయింది. పంకజమాంటి మోజులో పడి తన తల్లిని తమను నిర్లక్ష్యం చేసిన తండ్రి కంటే తక్కువ కాదు తన భర్త అన్నట్లు ఆలోచిస్తుంది జాహ్నవి. పైగా ముమ్మూర్తుల భర్తలాగే ఉండే కొడుకు పుట్టాడు ఆమెకు. లేకుంటే తను అసలు నమ్మేది కాదేమో. తండ్రిని భర్తను బేరీజు వేసుకొని ఆలోచిస్తున్న జాహ్నవి కళ్ళల్లో నీళ్లు. కానీ తన భర్త తనను పువ్వుల్లో పెట్టి చూసుకుంటారుగా అనుకుంది అంతలోనే. లేదు, తప్పు తప్పే, అదెవరు చేసినా అనుకుంది జాహ్నవి. ఇంతలో యువరాజు లోపలికొచ్చి, అమ్మ నాన్నగారితో ఒకసారి మాట్లాడరా అన్నాడు. లేదు యువ, నాకు నిద్ర వస్తుంది అన్నది జాహ్నవి. యువరాజ్ ఫోన్ చేశాడు తండ్రికి. జాహ్నవికి ఇచ్చి మాట్లాడమ్మా అంటూ బయటకు వెళ్ళిపోయాడు యువరాజ్. జాహ్నవి, ఎలా ఉన్నావు? అంత దూరం ఎలా ప్రయాణించావు? నడుము నొప్పిగా ఉందా? ఆరోగ్యం ఎలా ఉంది అంటూ ప్రశ్నల వర్షం కురిపించాడు జగపతి. బాగానే ఉంది అన్నది జాహ్నవి. ఎలా ఉంది? రాత్రి భోజనం చేశారా? ఉదయం కాఫీ తాగారా? స్నానం చేశారా? కావాల్సిన బట్టలు తీసుకున్నారా అని ఎన్నో ప్రశ్నలు అడగాలని అనిపించినా మౌనంగా ఉండిపోయింది జాహ్నవి. చిన్న పిల్లలు తమ పెద్దవాళ్ళు కాస్త పట్టించుకోనట్లు ఉంటే ఎలా అవుతారో అలాగే ఉంది ప్రస్తుతం జాహ్నవి పరిస్థితి. తన కన్న తండ్రి రామాలయంలో ఒక సాధువులా మారిపోయినా కూడా ఆఖరి సమయంలో కూడా తండ్రిని చూడలేదు జాహ్నవి. చూడడానికి ఆమె మనసు ఇష్టపడలేదు. తన కళ్ళ ముందే తన తల్లి చనిపోయింది. ఆయన మూలంగా ఈనాడు కళ్ళ ముందు అచ్చుమూర్తుల తన భర్తలాగే ఉన్న ఒక కుర్రవాడు తన భర్త కొడుకు అంటూ వస్తే ఎలా భరించగలుగుతుంది? తను తెలివిగలది కాకపోవచ్చు, అంత మాత్రాన తప్పు చేసిన భర్తను ఎలా ప్రేమించగలదు అని మనసులో బాధపడుతూ ఉంది జాహ్నవి. జగపతి ఎన్నో ప్రశ్నలు వేస్తూ ఉన్నా కూడా ఓ ఆ అంటూ అదే తప్ప నోరు తెరిచి సమాధానం సరిగ్గా చెప్పలేదు జగపతికి. అర్థమైంది, ఏదో జరిగింది, తమ్ముడింట్లో లేనప్పుడు ఏదో జరిగింది అనుకుని ఫోన్ పెట్టేశాడు. తెలియని మూర్ఖత్వంలో ఉన్నప్పుడు ఏవో తప్పులు చేశాను జాహ్నవి, కానీ నువ్వు నా భార్యగా నాతో జీవితం పంచుకున్నాక నేనే తప్పు చేయలేదు. ఇప్పుడు నువ్వెందుకు బాధపడుతున్నావో నాకు చెప్పొచ్చు కదా, నన్ను అడగొచ్చు కదా అని బాధపడ్డాడు జగపతి. ఫోన్ మోగింది. ఫోన్ లిఫ్ట్ చేశాడు జగపతి. ఎలా ఉంది ఇప్పుడు నీ పరిస్థితి? తెలుస్తుంది కదా, నువ్వు మా అమ్మని నాన్నని విడగొట్టి మా అమ్మ జీవితాన్ని చెడగొట్టిన వాడివి, నీ మీద కక్ష మామూలుగా తీర్చుకోను అంటూ మాట్లాడుతున్న మాటలు విని, ఎవరు నువ్వు, ఎక్కడికి చేసావు ఫోను, చూస్తే చిన్న కుర్రాల్లా ఉన్నావు, ఏం మాట్లాడుతున్నావు అన్నాడు జగపతి కోపంగా. ఇంత వయసు వచ్చాక కూడా పెళ్ళాం లేకపోతే ఉండలేకపోతున్నావు కదూ, ఒక్క రాత్రి కూడా భరించలేక బాధపడిపోయావా అంటున్న అవతల వారి మాటలకు జగపతి ఆశ్చర్యంగా చూశాడు. అసలెవరు మీరు, నాకెందుకు ఫోన్ చేశారు, ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు, మీకు అర్థముందా అంటూ కోపంగా అన్నాడు జగపతి. నాకు అర్థం కాని పరిస్థితుల్లో మా అమ్మ కడుపులో పడ్డాను, నేనెవరో నాకు తెలియదు అని నువ్వు తప్పించుకోకుండా భగవంతుడు నన్ను ముమ్మూర్తులా నీలా పుట్టించాడు. నువ్వు చేసిన అఘాయిత్యానికి మా నాన్న ఆత్మహత్య చేసుకున్నాడు. దిక్కులేని పరిస్థితుల్లో గర్భిణీగా మా అమ్మ పడరాని పాటలు పడుతుంటే సుందరం గారు పెళ్లి చేసుకుని పక్కకు తీసుకొచ్చారు. అందుకనే అమ్మ అందరిలో మంచిది కాదు అని పేరు తెచ్చుకుంది. మరి సుందరంతో తిరిగిన నీ భార్య మంచిది ఎలా అవుతుంది? ఒక్కసారి నీ భార్య ఒంటి మీద మచ్చలు చూడు, ఆ మచ్చలు ఎలా వచ్చాయో కూడా తెలుసుకో అంటూ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు అవతల వ్యక్తి. చూడు, ఈ నెంబర్ నేను పోలీసులకు అప్పగిస్తాను. అసలు నువ్వెవరు, ఏం మాట్లాడుతున్నావు, ఎందుకు మాట్లాడుతున్నావు తెలుస్తుందా? నా భార్య మాట ఎత్తడానికి అసలు నువ్వెవరివి? నువ్వు ఎవరో నాకు తెలియదు, కానీ నువ్వు అనుకునేది ఏది కూడా నిజం కాదు. నీకంత ధైర్యం ఉంటే నా కళ్ళ ముందుకు రా, అప్పుడు మాట్లాడు అన్నాడు జగపతి చాలా కోపంగా. తట్టుకుంటావా నువ్వు? తట్టుకోలేని నీ పెళ్ళాం పారిపోయింది కదా. మా అమ్మ చెప్పిన మాటలకు ఆమె మనసు విరిగిపోయింది నీ మీద. మనసుకు ఇష్టమైన వారిని దూరం చేస్తే బాధ ఎలా ఉంటుందో ఈ వయసులో అయినా తెలుసుకో. మంచి వయసులో మా అమ్మ నా కోసం బతికింది. నా ఆలన పాలన కోసం సుందరం అంకుల్ని పెళ్లి చేసుకుంది అంటూ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు జగదీష్. ఒక్కసారి తలుపు తీ, చూడాలి అంటున్నావుగా, నీ ఇంటి ముందే ఉన్నాను అంటున్న అవతల వ్యక్తి మాటలకు కోపం పట్టలేక అక్కడే ఉండు అంటూ తలుపులు విసురుగా తీసి బయటకొచ్చాడు జగపతి. తెల్లవార్లు జాహ్నవి ఎందుకు వెళ్ళిందో అర్థం కాక, పైగా జగపతికి ఉన్న గండం గుర్తుకు వచ్చి భయంతో నిద్రపట్టక కూర్చున్న వరలక్ష్మికి తమ్ముడు ఆ సమయంలో బయటకు రావడం చూసి వరలక్ష్మి గారు కూడా పక్కన ఉన్న తన కళ్ళజోడు వెతుక్కుంటున్నారు. తలుపు తీసిన శబ్దం వచ్చింది. కళ్ళజోడు ఎక్కడ పెట్టాను అంటూ ఆతృతగా వెతుక్కుంటున్నారు వరలక్ష్మి. తలుపులు తీసిన జగపతి ఆశ్చర్యంగా అలాగే చూస్తూ ఉండిపోయాడు. భూలక్ష్మి ఆలోచనలో పడింది. అనవసరంగా దీంతో పెట్టుకున్నాను, అనిత అయితే ఇంకా ఒక రకంగా బెటరే, దీన్ని ముఖానికి ఏవీ తెలియదు, ఏది చెబితే అదే, పైసా కొరగాని దీనితో ఉపయోగమే లేదు. అలా అని ఈ సునీత మాటలు వాళ్ళు వినరు, ఇంకా అనిత మాటలే అందరూ వింటారు అని ఆలోచనలో పడింది భూలక్ష్మి. ఆమె మనసుకి ఒక ఆలోచన తట్టింది. అలా చేయడమే మంచిది. మీ అమ్మ పర్వాలేదు, మంచి మనిషి. మేము పల్లెటూరులో ఉన్న వాళ్ళను ఇక్కడికి వచ్చి సెటిల్ అవ్వడానికి ఎక్కువగా వదినే కారణం. ఆ విషయం మాత్రం గొప్పగా చెప్పుకోవచ్చు అమ్మ గురించి అంటూ మొట్టమొదటిసారిగా సావిత్రి గారి గురించి మంచి మాట చెప్పింది భూలక్ష్మి సునీతకు. అవునా అంటూ ఆశ్చర్యంగా వింటుంది సునీత. ఆద్యను వాళ్ళ నాన్నగారు వేద అని పిలుస్తారు. ఎందుకంటే ఆ అమ్మాయి చెప్పిన మాట కరెక్ట్గా ఉంటుంది, వేదంలా ఉంటుంది. అందుకని వేద మాట్లాడుతూ అత్తయ్య చాలా మంచివారు అంటూ కొన్ని విషయాలు చెప్పింది సునీతకు. ఏది ఏమైనా ఎలాంటి వాళ్ళైనా తల్లిదండ్రులతో మనం చాలా ఒద్దికగా ఉండాలి, ప్రేమగా కూడా ఉండాలి సునీత అని. ఢిల్లీ వెళ్ళి మీ అమ్మను చూడడమే మంచిది, ఆమెకు బాగోనప్పుడు నువ్వు పలకరించకపోవడం తప్పే కదా అంటూ నాలుగు మంచి మాటలు చెప్పి సునీత మనసును శాంతపరిచింది. సునీతకు ఆశ్చర్యంగా ఉంది. ఒకసారేమో అమ్మ మంచిది కాదని ఏవేవో చెప్పింది, ఇప్పుడేమో మంచిదని చెబుతుంది, ఏమిటత్తా అని మొదటిసారిగా భూలక్ష్మి మాట్లాడే మాటల మీద అనుమానం కలిగింది సునీతకు. ఆదిత్యకి ఫోన్ చేసింది భూలక్ష్మి. ఒరేయ్, మీ చెల్లెలు నాతో రావడమే గాని వాళ్ళ అమ్మని చూడాలని ఒకటే కలవరింతలు, రాత్రి కూడా నిద్రపోలేదు. ఢిల్లీకి రావడానికి కాస్త టికెట్లు రిజర్వేషన్ చేయించరా, నేను కూడా వస్తాను అమ్మాయితో అని చెబుతున్న భూలక్ష్మి మాటలకు ఆశ్చర్యపోయాడు ఆదిత్య.
ఏమిటి ఇంతలోనే కాస్త మంచిగా మాట్లాడుతుంది అత్త అని నాన్నగారికి చెప్పి నేను తర్వాత చేస్తాను, అమ్మ దగ్గర ఉన్నామత్తయ్య, మళ్ళీ మాట్లాడతానని పెట్టేశాడు ఫోన్ ఆదిత్య. అనిత, అన్వేష్ ఇద్దరు కూడా వచ్చారు. అన్నయ్య అమ్మకేమన్నారు అంటూ మన డాక్టర్ గారి అనుమానం నిజమైంది. అమ్మ గొంతులో ఉన్న కంతి గురించి చాలా పరీక్షలు చేస్తున్నారు. వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి, మందులు వాడాలి, ఆ తర్వాత కొన్నాళ్లకు ఆపరేషన్ చేయాల్సి ఉంటుంది అంటున్నారు అని బాధగా చెప్పాడు ఆదిత్య. అన్నయ్య నిజం చెప్పు, పర్వాలేదు, నేను అర్థం చేసుకుంటానన్నది అనిత కంగారుగా. ఏముంది, అది కాస్త క్యాన్సర్గా మారే విధంగా ఉందంట, ఓపెన్ చేస్తే గానీ పరిస్థితి ఎలా ఉంటుందో అని భయపడుతున్నారు. అమ్మకు బీపీ బాగా ఉంది, చెల్లి గురించి ఆలోచిస్తూ ఉంది, జీవితం ఎలా ఉంటుందో అని రాత్రి ఏడ్చిందట నాన్నగారి దగ్గర. నాన్నగారు ఉదయాన్నే బాధగా చెప్పారు అని చెబుతున్న ఆదిత్య మాటలకు బాధపడిపోయింది అనిత. ఇదంతా ఏంటన్నయ్య ఇలా జరిగింది అంటున్న అనిత మాటలకు తండ్రి రావడం గమనించి నాన్నగారికి విషయం తెలియదు, అమ్మ ఆరోగ్యం గురించి వివరంగా అని చిన్నగా చెప్పాడు ఆదిత్య. ఆదిత్య, అమ్మకు చేసిన ఇంజెక్షన్ వల్ల ఏదో తీవ్రంగా బాధపడుతుందిరా, చెప్పడం లేదన్నాడు బాధగా. నాన్నగారు కొన్ని మెడిసిన్స్ కాస్త పవర్గా ఉంటాయి, ఇంజెక్షన్స్ అవి శరీరానికి పడే వరకు అలాగే ఉంటాయి, ధైర్యం చెప్పాలి మీరు, మీరే ఇలా ఉంటే అమ్మకు భయం కాదా అన్న అన్నగారు అన్నాడు ఆదిత్య పక్కకు తిరిగి బాధపడుతూ. అన్నయ్య ఎంత అవస్థపడ్డాడు అర్థమైంది అనితకు. అటు తల్లికి తండ్రికి మధ్యలో ఉండి అతను పడుతున్న అవస్థను వెంటనే గమనించేసింది అనిత. అన్నయ్య ఇలా రా అంటూ పిలిచింది. ఆదిత్య, అన్వేష్, అనిత ముగ్గురు ఒక పక్కకు వెళ్లారు. శేషగిరి గారు భార్య ఉన్న రూమ్లోకి వెళ్లారు. అన్నయ్య, అత్తకు సునీతకు వెంటనే టికెట్లు రిజర్వేషన్ చేయించు, వాళ్ళు వెంటనే వచ్చేలా అని అనిత అనగానే అతను ఇంత తొందరగా అలా మార్పు ఎలా వచ్చింది అత్తలో అన్నాడు ఆదిత్య ఆశ్చర్యంగా. అదంతేలే అన్నయ్య, ఒక చిట్కా వేశాను పారింది అంటూ తను చేసిన పని చెప్పింది. అంటే మన చెల్లి పేరున ఆస్తి ఏమీ లేకపోతే చెల్లి అక్కర్లేదన్న మాట అత్తకు అన్నాడు ఆదిత్య ఒక రకంగా. అంతే కదా, అత్త కూతుర్ని చేసుకోకపోతే అమ్మ వేరే కులం అయిపోయింది, లేకుంటే అమ్మ కూడా బంగారమే కదా అన్నయ్య. అందుకే వారి బుద్ధి ప్రకారమే నేను చెప్పాను. సునీత విషయం తెలుసుకోవాలి, నిజానికి గ్రహించుకోవాలి, విషయం తెలుసుకోవాలని అలా చెప్పాల్సి వచ్చింది. అత్త మారితే ఎంత, మారకపోతే మనకెందుకు అన్నయ్య అన్నది అనిత. తెలివిగా మంచి పని చేశావనిత అని ఆశ్చర్యంగా నవ్వాడు ఆదిత్య. అటువంటి చిట్వాళ్లకు కొదవే లేదు, అనిత దగ్గర చాలా ఉంటాయి అటువంటివి ఆదిత్య అంటూ నవ్వాడు అన్వేష్. అమ్మ ఆరోగ్య పరిస్థితి బాధగా ఉందిరా అన్నది అనిత. అదే కొన్ని మందులు వాడతారు, ఇంజెక్షన్ చేస్తారు, ఆ తర్వాత ఆపరేషన్ చేస్తారు, ఆ పైన ఏ విషయమైనా తెలుస్తుంది. ఆపరేషన్ పూర్తిగా చేసేస్తే గొడవే లేదు, మధ్యలో ఆపేస్తే మాత్రం ఇబ్బంది అని బాధపడ్డాడు ఆదిత్య. అత్తయ్య గారు చాలా మంచివారు, అలా ఎప్పటికీ జరగదు. అందరి ప్రేమ ఆమెకు ఉన్నప్పుడు అలాగ జరిగే ప్రసక్తి ఉండదు నాకు తెలిసి అన్నాడు అన్వేష్. వెంటనే సునీత వాళ్లకు టికెట్లు రిజర్వేషన్ చేయించాడు ఆదిత్య. ఆ సాయంత్రమే వారు ట్రైన్ ఎక్కేలాగా, తెల్లారి పొద్దున ఢిల్లీ చేరుకునేలాగా చేశాడు. బాధ భరించలేకపోతున్నానండి, ఈ మందుల వాసనకు నాకేమీ తినబుద్ధి కావడం లేదు, ఇంటికి వెళ్ళిపోదాం, పిచ్చెక్కుతుందన్నది సావిత్రి. అలాంటి మాటలు మాట్లాడకు, పెద్దవాడు మంచి హాస్పిటల్లో చూపిస్తే మంచిదని తీసుకొచ్చాడు, కొద్దిగా ఓర్చుకుంటే అన్నీ తగ్గిపోతాయని శేషగిరి అంటుండగా డాక్టర్ గారు వచ్చారు. మందులు వాడుతున్న తర్వాత మీకు ఎలా ఉంది ఆరోగ్యం అంటుంటే సావిత్రి తనకున్న బాధలు చెప్పింది. ఈ మందులు ఆమెకు పవర్గా అనిపిస్తున్నాయి డాక్టర్ గారు అని చెప్పాడు శేషగిరి. తప్పదు కదా, వాడాలి మరి వ్యాధి కోసం అన్నారు డాక్టర్ గారు. డాక్టర్ గారు ఉండగా నర్సు వచ్చి సావిత్రికి ఎక్కిస్తున్న సెలైన్లో 2 ఇంజెక్షన్స్ చేసి వెళ్ళింది. ఆ ఇంజెక్షన్ చేశాక ఆ వాసనకు ఒక రకమైన దగ్గొచ్చింది సావిత్రికి. నాకేంటో గొంతులో అంతా ఉప్పగా ఏదో రకంగా నీచు వాసనగా అనిపిస్తుంది, చాలా ఇబ్బందిగా ఉంది, వాంతులు వచ్చేలా ఉంది అంటూ బాధపడింది సావిత్రి. శేషగిరి ఆమె తల నిమిరి డోరు గడియ వేసి వాంతి వస్తే ఇందులో చేసుకో అంటూ అక్కడే ఉన్న చిన్న టాప్ తీసుకొచ్చాడు. లేదండి, నన్ను పట్టుకోండి, చిన్నగా లోపలికి వెళ్తాను, మీరు ఆ పనులన్నీ చేయడం ఏమిటి అన్నది సావిత్రి. ఇంతలో ఆమెకు తెలియకుండా వాంటింగ్ అయిపోయింది. శేషగిరి జాగ్రత్తగా టబ్ పెట్టి ఆమె ముఖాన్ని కూడా వాష్ చేసి పడుకోబెట్టాడు. విపరీతమైన నీరసంగా అనిపించింది కాసేపు సావిత్రికి. సావిత్రి మాట్లాడుతూ, పెద్ద పిల్లల వల్ల నాకు ఏ దిగులు లేదు, ఎటొచ్చి సునీత ఎలా బతుకుతుంది, ఆ పిల్లకు వివరం తెలియదు, మాట్లాడడం తెలియదు, ఎదుటి మనిషిని అర్థం చేసుకోవడం కూడా తెలియదు, అటువంటి దాని గురించి నాకు మనసు పరితపించిపోతుంది, నా బిడ్డను నాకు చూడాలనిపిస్తుందండి అన్నది సావిత్రి. నువ్వేమీ ఆలోచించకు, మనం ఇంటికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేద్దాం, వస్తారు అని చెప్పాడు శేషగిరి. గుమ్మం ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి ఆశ్చర్యపోయాడు జగపతి. ముమ్మూర్తుల తనలా ఉన్నాడేమిటి అని, ఎందుకలా, ఎవరు అని మనసులో అనుకుంటూ చూస్తున్నాడు జగపతి సంశయంగా. పల్లెటూరులో బతికేటప్పుడు ఉన్నట్టుగా నీ రూపం అద్దంలో కనిపిస్తుంది అనుకుంటున్నావా అంటూ చాలా కోపంగా మాట్లాడుతున్న జగదీష్ కళ్ళ వైపు చూసి ఆశ్చర్యపోయాడు జగపతి. ఎవరు నువ్వు, ఏంటి నువ్వు, నాలా ఎలా ఉన్నావు అంటూ లోపలే ప్రశ్నలు పుడుతుంటే మౌనంగా ఉండిపోయాడు జగపతి. వరలక్ష్మి గారికి కళ్ళద్దాలు కనిపించాయి. కళ్ళద్దాలు పెట్టుకుని తమ్ముడు ఆశ్చర్యంగా నిలబడ్డ గుమ్మం దగ్గరికి వచ్చింది. ఆమె కళ్ళను ఆమె నమ్మలేకపోయింది. మంచి వయసులో జగపతి ఎలా ఉన్నాడో అచ్చుగుద్దినట్టు అలాగే ఉన్నాడు. ఎవరు నువ్వు అంటూ ఆశ్చర్యంగా అడిగింది వరలక్ష్మి. నేను సుబ్బలక్ష్మి కొడుకుని అన్నాడు జగదీష్. అర్థం కాక ఒక క్షణం తొట్రుపాటుకోలోనయ్యాడు జగపతి. నేనెవరో అర్థం కావడం లేదా నీకు? నువ్వు తండ్రి అని చెప్పడానికి కూడా నేను సిగ్గుపడుతున్నాను అంటున్న జగదీష్ వైపు అలాగే చూశారు వరలక్ష్మి జగపతి. కళ్ళు ఎర్రగా అయిపోయాయి. ఒక్కరోజుకి భార్య లేకపోతే అంత బాధపడిపోతున్నావు. మరి మా అమ్మను అలా అన్యాయంగా మోసం చేసి పారిపోతే నీ వల్ల గర్భిణి అయిన నా తల్లి పరిస్థితి ఏమిటి? ఒకవేళ నేను నీ బిడ్డని కాదు అనడానికి నీకు ఎటువంటి సాక్ష్యం లేదు, కానీ నేను నీ బిడ్డను అనడానికి ఈ నా రూపమే పెద్ద సాక్ష్యం అంటూ వెటకారంగా నవ్వాడు జగదీష్. నిజానికి జగదీష్ జగపతి కొడుకే. జగపతి పెళ్ళైన తర్వాత తొలి రాత్రి తర్వాత జాహ్నవి ద్వారా ఏ సుఖము పొందని జగపతి అలవాటైన సుబ్బలక్ష్మితో ఆఖరిసారిగా ఆ రోజు ఆనందాన్ని పంచుకున్నాడు. అదే ఆ రోజు వరలక్ష్మి కొట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు జగపతి సుబ్బలక్ష్మి మాటలు విన్నది ఆ రోజు. ఆ తర్వాత సుబ్బలక్ష్మికి గర్భిణి వచ్చింది. కానీ ఆమె చూపించుకునే మంత్రసాని దగ్గర చూపించుకుంటే అలాగే రక్తం లేక కొన్నాళ్ళు లేట్ అవుతుంది వాకిటి చేరడం కొందరికని చెప్పింది. అలాగే మరొక 2 నెలలు కూడా జరిగిపోయాయి. తర్వాత డాక్టర్ దగ్గర చూపించుకుంటే తెలిసింది ఆమె 5 నెలల గర్భిణి అని.
ఆ విధంగా జగపతికి మొదటి సంతానమయ్యాడు జగదీష్. ఆ విషయం తెలిసిన బామ్మగారు ఉత్తరంలో రాసిన విషయాలు కొన్ని నీళ్లు పడి తడి వల్ల పోయాయి. ఆ పోయిన రెండు వాక్యాలలో నే సుబ్బలక్ష్మి జగపతి వల్ల గర్భవతి అయిందన్న విషయం ఉంది. ఆ తర్వాత జగపతి వాళ్ళు ఊరికి అప్పటికే వెళ్ళిపోవడం, తను జగపతి బిడ్డకు తల్లిని కాబోతున్నానని చెప్పినా కూడా సుబ్బలక్ష్మి భర్త ఏమీ అనలేదు ఆమెను. పసిబిడ్డకు ఏమి తెలుసు, మనమే పెంచుకుందామన్నాడు. కానీ అలాంటి మంచి సలహాలు నచ్చవు సుబ్బలక్ష్మికి. అప్పటికే సుందరంతో పరిచయం ఏర్పడిపోయింది సుబ్బలక్ష్మికి. ఇప్పుడు నేనంతా బాగానే ఉన్నాను కదా, ఎందుకు ఇలాంటి పని అని అడిగిన సుబ్బలక్ష్మి భర్తకు ఆహారంలో కాలకూట విషం పెట్టి పాము కరిచి చనిపోయాడని చెప్పారు. ఆ తర్వాత ఆ కొట్టు అమ్మేసి ఆ డబ్బు బిడ్డతో సుందరంతో పారిపోయింది ఊరు వదిలేసి సుబ్బలక్ష్మి. ఉన్నవి లేనివి జగపతి మీద జగదీష్కి నేర్పుతూ పెంచారు సుబ్బలక్ష్మి సుందరం. ఎవరి కక్షలు వారికి.
మరి వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వాటిలో.